నమస్కారం. ఏపీకి ప్రత్యేక తరగతి హోదా, విభజన హామీల అమలు, వెనుకబడ్డ రాయలసీమ ఉత్తరాంధ్రకి ప్రత్యేకమైనటువంటి నిధులు, విశాఖలో రైల్వే జోను, కడపలో స్టీల్ ఫ్యాక్టరీ నిర్మించాలని చెప్పి గత 10 సంవత్సరాలుగా ప్రత్యేక తరగతి హోదా సాధన సమితి, కాంగ్రెస్ పార్టీ, CPI, సిపిఎం అన్ని రాజకీయ పార్టీలు ఒక బీజేపీ తప్ప పోరాటంలో ఉన్నాయి. అయితే ఈనాటికి నరేంద్ర మోడీ గారు తాను చేసినటువంటి వాగ్దానాల్ని అమలు జరపకుండా కళ్ళబొల్లి కబుర్లతోటి ప్రజల్ని మోసం చేయటంలో రాజకీయాల్లో ప్రపంచంలోనే ఒక పెద్ద ఎగ్జాంపుల్గా నరేంద్ర మోడీని చూడొచ్చు. ఆకలితో అల్లాడుతున్నటువంటి వాళ్ళ యొక్క సంఖ్య దేశవ్యాప్తంగా 61% ఉంటే ఈ దేశం వెలిగిపోతుందని సిగ్గు లేకుండా చెప్తున్నాడు. అలాగే ప్రపంచం మొత్తానికి, విశ్వానికే విశ్వగురువుగా భారతదేశం పెరుగుతుందని చెప్తా ఉన్నాడు. అసలు ఏ రంగంలో తీసుకున్నా నరేంద్ర మోడీ ప్రభుత్వం భారత ప్రజలకి చేసినటువంటి మోసం, దగ ఇప్పటి వరకు ఏ పార్టీ, ఏ ప్రభుత్వం చేయలేదు. మన రాష్ట్రానికి సంబంధించి హోదా ఇస్తానన్నాడు. వెంకటేశ్వర స్వామి పాదాల సాక్షిగా ప్రమాణం చేశాడు. సరే, మహాభక్తుడు, భక్తి మీద విశ్వాసం ఉన్న వ్యక్తి అని అందరూ నమ్మారు. ఆ తర్వాత రాజధానికి నిధులు ఇస్తానన్నాడు. రాజధాని శంకుస్థాపన చేసి ఢిల్లీని తలదన్నే రాజధాని కట్టమని చారుడు మట్టి చెమ్ముడు నీళ్లు తెచ్చి అప్పుడు చంద్రబాబు నాయుడు ముఖాన్ని కొట్టి పోయాడు. ఇవాళ కూడా ఎక్కడేసే నాటకం అక్కడ ఆడుతున్నాడు. ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రజల తరఫున ఆంధ్రప్రదేశ్ ప్రజలు చాలా సీరియస్గా ఆలోచించాల్సిన సమయం ఇవాళ మన ముందు ఉన్నది. ఇవాళ నరేంద్ర మోడీ అనేటటువంటి కార్పొరేట్ శక్తుల రిమోటు, రోబో, మత ఉన్మాది, కక్ష సాధింపు చర్యలకి నిలయంగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ చంద్రబాబుని భయపెడుతున్నాడు, జగన్మోహన్ రెడ్డిని భయపెడుతున్నాడు. పవన్ కళ్యాణ్ అయితే బాగా మురిసిపోయి నరేంద్ర మోడీ అంత మనగాడు ప్రపంచంలోనే లేడని చెప్తా ఉన్నాడు. ఇవాళ మూడు పార్టీలు, పవన్ గెలిచినా ముఖ్యమంత్రి అయినా, చంద్రబాబు గెలిచినా ముఖ్యమంత్రి అయినా, జగన్ గెలిచినా ముఖ్యమంత్రి అయినా, బీజేపీ, ఆర్ఎస్ఎస్, సంఘ్ పరివార్ శక్తులు ఈ దేశ లౌకికవాదాన్ని, ఈ దేశ ప్రజాస్వామ్యాన్ని, ఈ దేశ రాజ్యాంగాన్ని ధ్వంసం చేసేటటువంటి నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చినట్టే. దేశంలో అన్ని రాష్ట్రాల కంటే బీజేపీ బలంగా ఉన్నటువంటి రాష్ట్రం ఏదన్నా ఉన్నది అంటే అది ఆంధ్రప్రదేశ్. కారణం, జగన్మోహన్ రెడ్డి మద్దతు ఇస్తా ఉన్నాడు ప్రతి సందర్భంలో, చంద్రబాబు నాయుడు ప్రతి సందర్భంలో మద్దతు ఇస్తూ ఉన్నాడు, పవన్ కళ్యాణ్ ఆల్రెడీ ఆయనలో ఉన్నారు. ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్, లెఫ్ట్ కలిసి ఇండియా కూటమిగా దేశవ్యాప్తంగా మన రాష్ట్రంలో ఒకే వేదిక మీదకి వచ్చి పోరాటాన్ని ఈ యొక్క అవకాశవాద, మతోన్మాద కార్పొరేట్ శక్తులకు వ్యతిరేకంగా పోరాడాల్సినటువంటి అవసరం ఉంది. దానికి ప్రత్యేక తరగతి హోదాని కాంక్షించే వాళ్ళంతా, విభజన హామీల్ని ఆశించే వాళ్ళంతా, రాజధాని అమరావతిలోనే ఉండాలని కోరుకునే వాళ్ళంతా చంద్రబాబుకు ఓటేయడానికి వీల్లేదు, జగన్మోహన్ రెడ్డికి ఓటేయడానికి వీల్లేదు, అలాగే ఇతను పవన్ కళ్యాణ్కి వేయటానికి వీల్లేదు. ఇండియా కూటమిని గెలిపించడం ద్వారా మాత్రమే. అలా ధైర్యంగా కాంగ్రెస్ పార్టీ చెప్పింది, పవర్లోకి వచ్చిన మరుక్షణం విత్ ఇన్ అవర్స్ ప్రత్యేక హోదాని ఆంధ్రప్రదేశ్కి ఇస్తూ తొలి సంతకం పెడతామని కాంగ్రెస్ పార్టీ.
మనకు వాళ్ళు కావాలా, మనల్ని మోసం చేసిన మోడీ కావాలి? ఇది ప్రజలు ఆలోచించాలని తెలియజేస్తూ రాబోయే రోజుల్లో ఈ ఎన్నికల్లో మరింత స్పీడ్గా కార్యకలాపాలను ముందుకు కొనసాగిద్దామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.